Hello everyone, this is Doctor Sushma Sarala, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic types of dandruff. Dandruff లో కూడా టైప్స్ ఉంటాయంటే ఎస్, dandruff లో కూడా టైప్స్ ఉంటాయి. దీన్ని త్రీ మెయిన్ కేటగిరీస్ కింద డిఫరెన్షియేట్ చేయొచ్చు. First one is your dry dandruff, next one oily, third one is your Malassezia or your fungal dandruff. So ఈ డ్రై dandruff అంటే ఏంటి? చాలా కమర్షియల్స్ లో చూపించేది మనకి డ్రై dandruff. అంటే ఇలా అనంగానే పొట్టు రాలడం, పొట్టు పొట్టుగా ఉండడం, పౌడరీ పౌడరీగా ఉండడం, ఆ ఫ్లేక్స్ కూడా ఏదైతే రాలుతున్నాయో అవి కూడా చాలా చిన్న చిన్నగా ఉంటాయి అన్నమాట. స్కాల్ప్ ఇలా ముట్టుకోగానే చాలా డ్రై అనిపిస్తుంది, ఇరిటేటెడ్ గా ఉంటుంది, ఇచ్చింగ్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ పిక్చర్ లో చూపించినట్టు దీన్ని డ్రై dandruff అని అంటారు. ఆయిలీ dandruff అంటే ఏంటి అని అంటే ఈ పిక్చర్ లో మీకు కనిపిస్తుందా, oil production or sebum production చాలా ఎక్కువ ఉంటుంది. దాంతో పాటు ఫ్లేక్ సైజ్ అంటే ఏదైతే పొట్టు రాలుతుందో సైజు కూడా ఫ్లేక్ డ్రై dandruff తో కంపేర్ చేస్తే ఆయిలీ dandruff లో పొట్టు సైజ్ పెద్దగా ఉంటుంది. దాంతో పాటు స్కిన్ కి ఆయిల్ ఉండడం వల్ల అతుక్కుని ఉంటుంది అనమాట ఆ ఫ్లేక్. సో దురద వచ్చినప్పుడు ఇట్లా గోకడం వల్ల కానీ స్క్రాచ్ చేయడం వల్ల కానీ అది ఇట్లా డిజరప్ట్ అయిపోయి ముక్కలు ముక్కలుగా లెగిసిపోయి రెడ్ గా అయిపోయి టెండర్ గా అయిపోతాయి. అలా రెడ్ టెండర్ గా అయ్యి చాలా రోజుల వరకు మనం చూసుకోలేదనుకోండి, it will give rise to a condition called as Malassezia dandruff. ఇక్కడ కనిపిస్తుందా, ఈ ఎల్లో కలర్ హ్యూ అనేది కనిపిస్తుంది dandruff లో. ఫస్ట్ వైట్ గా స్టార్ట్ అవుతుంది, అది అలాగే ప్రొలాంగ్డ్ గా కంటిన్యూస్ గా చాలా రోజులు కనుకుంటే దాన్ని మనం మెలీజియా అంటే ఎల్లోయిష్ కలర్ లో వచ్చేసి దాన్ని ఫంగల్ dandruff అని అంటాం. Next coming to psoriatic dandruff. Eczema కానీ సోరియాసిస్ కానీ ఉంటే కూడా dandruff ఉంటుంది. బట్ dandruff పొట్టు రాలడం అనేది కామన్ ఫీచరే, కానీ ఇది ఇంటర్నల్ గా అంటే బాడీలో ఆటోఇమ్యూన్ డిసీజ్ వల్ల సఫర్ అవుతున్న డిసీజ్ లో ఒక పార్ట్ అన్నమాట. ఉత్తి dandruff తగ్గించే షాంపూస్ వాడితేనో టాపికల్ స్టెరాయిడ్స్ వాడితేనో ఇది తగ్గదు. ఇంటర్నల్ గా సోరియాసిస్ ని క్యూర్ చేసుకుంటూ వస్తేనే ఈ dandruff కి క్యూర్ అనేది ఉంటుంది. మీరు ఆల్రెడీ dandruff తో సఫర్ అవుతున్నారు, మీకు మంచి క్యూర్ dandruff తగ్గించుకోవాలని ఉంది అని అంటే మా ఫిడికస్ దగ్గర టూ ఆప్షన్స్ ఉన్నాయి. One is online consultation, second one is offline or in person consultation. Online consultation లో కూడా మనకి audio and video consultation separate గా ఉన్నాయి. మీరు అక్రాస్ the globe ఎక్కడున్నా సరే మీరు మమ్మల్ని ఈ పైన చూపించిన నెంబర్ ద్వారా రీచ్ అవ్వచ్చు. కాల్ కానీ WhatsApp కానీ లేదు అంటే మెసేజెస్ కానీ మీరు మాకు పింగ్ చేయొచ్చు. మీరు కన్సల్టేషన్ అయిన తర్వాత ఒకవేళ ఏమైనా రిపోర్ట్స్ కావాల్సి ఉంటే మీ మీ దగ్గర ఆల్రెడీ రిపోర్ట్స్ ఉంటే మాతో షేర్ చేయండి. ఇంకేమైనా రిపోర్ట్స్ కావాలంటే we will let you know. మీరు కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత మీ మెడిసిన్స్ కూడా మీకు హోమ్ డెలివరీ చేయడం అనేది జరుగుతుంది. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక three to four business days పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days పడుతుంది. Apart from India and U S A four to eight business డేస్లో home delivery top rated good quality medicines అనేవి మీ డోర్ స్టెప్ దగ్గరికి వస్తాయి. ఒకవేళ మీరు ఇన్ పర్సన్ కలవాలనుకుంటే ఫిడికస్ హోమియోపతి బ్రాంచెస్ దగ్గర ఉంటే you can contact us through the nearest Fidicus branch. మీరు ఫిడికస్ హోమియోపతితో అసోసియేట్ అవ్వాలనుకుంటే ఈ కింద ఇచ్చిన నెంబర్ తోటి మీరు WhatsApp కానీ లేదు అంటే కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు.
అండ్ ఇంకా మా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఈ వెబ్సైట్ని చెక్ చేయండి. మీరు ఒకవేళ వీడియో చూస్తున్నట్టయితే, మీరు dandruff తో సఫర్ అవుతున్నట్టయితే, if you want to cure for your dandruff, buy Fidicus Homeopathy, because ఇక్కడ ఫిడికస్ హోమియోపతిలో it is the highest chance of health. మేము త్రీ కంపల్సరీ పాటిస్తాం. What is the first one? Highest success rate. మా దగ్గర సక్సెస్ రేట్ చాలా ఎక్కువ. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే మీ దగ్గర ఏం హైడ్ చేయడం జరగదు. What is the mode of treatment, ఎట్లా జరుగుతుంది, అన్నీ మీతోటి డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు personal care. Personal care here at Fidicus is of top notch. మీరు మీ dandruff కి క్యూర్ కావాలి అని అనుకుంటే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.